10,000 రూపాయలు. మీరు ఆడియన్స్ వచ్చినా కూడా 10,000 రూపాయలు. ఇండస్ట్రీ మోగిపోవాలి ఇది. ఆడెవడో వారణాసూర్య వచ్చాడురా, ఎవడో పంపించాడంట, డబ్బులు పనిచేస్తున్నానని చెప్పండి. డబ్బులు కావాలంటే వారణాసూర్య ఫంక్షన్కి వెళ్ళండి అని చెప్పండి. దా
ఎక్స్పెక్ట్ చేయలేదు నేను
నెక్స్ట్ ఈవెంట్ కాదు, ప్రతి ఈవెంట్కి ఇవన్నీ ఉంటాయి. ప్రతి ఈవెంట్కి ఒక సినిమాతో రెండు సినిమాలతో పోయే వ్యవహారం కాదు ఇది. ఇంకా పెంచుతాను కానీ తగ్గించను, గుర్తుపెట్టుకోండి. చలో
సార్, ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది నిజంగా.
పట్టుకో పట్టుకో పట్టుకో
తీసుకోవాలో కూడా నాకు తెలీదు.
పట్టుకో పట్టుకో పట్టుకో.
అలాగా రూల్స్ ఈసీ రూల్స్ అలాగే ఉన్నాయి.
తీసుకుని మాకు ఇచ్చేయి.
వణుకుతున్నాడు మనోడు.
అదే సార్, డబ్బులు బరువు పట్టుకోలేకపోతున్నారు, మాకు ఇచ్చేయండి సార్.
చల్ ఎంజాయ్.
మీరు చెప్పారు కదా దానికి.
మీ అభిమానంతో నిజంగా నేను సక్సెస్ఫుల్ డైరెక్టర్గా కావాలని ఇక్కడికి వచ్చాను. సింగిల్గానే వచ్చాను. సరైన వేదిక ఎక్కడా దొరకలేదు నాకు. చాలామంది ఇండస్ట్రీలో పరిచయమైన వ్యక్తులు కూడా ఉన్నారు, హీరోలు కూడా ఉన్నారు, హీరోయిన్లు కూడా ఉన్నారు. కానీ వారణాసి సూర్య లాంటి గారు వారు ఇంత దగ్గరగా ఉండి ఎస్ మేము సాధించగలము, సాధిస్తాము అనే ఒక సముద్రం లాంటి ఒక ధైర్యాన్ని మాకు ఇవ్వడం జరిగింది. సార్ మీకు నిజంగా పేరు పేరున కృతజ్ఞతలు. ఒక ప్రశ్న కూడా నేను వేద్దాం అనుకున్నా, చివర్లో ఆయన ఎవరు వేశారు ఆ ప్రశ్న కూడా. అదేంటంటే ఇంతమంది వృక్షాన్ని మీరు కూడగట్టుకున్నారు, కొన్ని సంవత్సరాల తర్వాత అది ఖండాంతరాలు దాటిపోయేలా, సముద్రాన్ని దాటిపోయేలా జరగచ్చు. సో జరుగుతుంది కూడా. అలాంటప్పుడు ఎవరైనా ఒకరు తొక్కేయాలని చూస్తే, తొక్కేస్తే అప్పుడు మన పరిస్థితి ఏంటి? ఈ టీం వచ్చేసి సార్ మీకు కాదు ఇది, ఈ మీ టీం, ఈ టీంకి మీలో ఎవరైనా సమాధానం చెప్పగలరా?
సూర్య ఉన్నారు మనకు
సో మీరు చెప్పిన సమాధానము సార్ కూడా చెప్పకూడదు.
నేను చెప్తాను.
సో మీ ప్రశ్న, మీ సమాధానం వేరుగా ఉండాలి, సార్ సమాధానం కూడా వేరుగా ఉండాలి. సో ఈ సమాధానం ఇస్తే ఇది నా ప్రశ్న కాదు, ఎందుకంటే ఇండస్ట్రీలో ఎదిగి తొక్కబడిన వాళ్ళ సంఖ్య కూడా అధికంగా ఉంది.
సూర్య ఉన్నాడు కదా, పట్టుకొస్తాడు.
అది డైరెక్టర్లు కావచ్చు, నటీనటులు కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, అది ప్రూవ్ అయింది కూడా.
నేను చెప్తాను ఫస్ట్. సినిమా ఇండస్ట్రీలో తొక్కాలంటే ఏం జరగాలి? ఫస్ట్ ఎగ్జాంపుల్ జనరల్గా మాట్లాడుకుందాం. తొక్కాలంటే ఏం జరగాలి? మీడియా మధ్యలో ఉన్న పిఆర్ఓలు ఆపాలి. నేను కొంచెం పచ్చిగానే మాట్లాడుతున్నా. పిఆర్ఓలు ఆపాలి. పిఆర్ఓల వల్లే సాధ్యమవుతుంది.
నెల వరకు మంది వస్తుంది.
మీడియా నుంచి అంటే బయటికి వెళ్లకుండా సోషల్ మీడియాని ఆపమని చెప్పండి ఎవరు? ఈ పవర్ నాది ఇదే, సోషల్ మీడియా నా పవర్. దీన్ని ఆపమని చెప్పండి ఎవరు? సోషల్ మీడియాని ఆపమని చెప్పండి. ఆపే దమ్ము ఎవడికి లేదు. పెంచుకుంటూ వెళ్తుంటాను. టోటల్ రెగ్యులర్ మీడియా కూడా మన దగ్గరికి రావాల్సిందే. ఎందుకంటే నేను వాళ్ళ కోసమే ఉన్నాను, వాళ్ళ కోసమే పనులు చేస్తా. వాళ్ళ వెనకలు కూడా సమస్యలు ఉన్నాయి. ఎవడన్నా మాట్లాడుతున్నారా? మీడియా పర్సన్స్ మీకే చెప్పేది, మీ సమస్యల గురించి ఎవడన్నా మాట్లాడుతున్నాడా? వారణా సూర్య మాట్లాడతారు, రండి.
ఓ రోజు డిబేట్ పెట్టుకుందాం టోటల్గా. మీ సమస్యలన్నీ చెప్పండి, పరిష్కారాల వైపు వెళ్దాం. కూర్చొని ఏడవడం కాదు, మాకెవరు సపోర్ట్ చేయట్లేదు, 2 నెలలకి 3 నెలలకి జీతాలు పడతాయి, ఇది కాదు, ఏడవడం కాదు. వచ్చి మాట్లాడండి, మీకోసం నేను పనిచేస్తాను. మీరు రావడానికి రెడీగా ఉన్నారా? కమాన్, అర్థమైందా?
కెమెరామెన్ గంగతో రాంబాబు.